సో రైతులందరికీ నమస్కారం అండి. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే సో ఈ రోజు వచ్చేసి మనం హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి మలక్పేట్ మార్కెట్ రావడం జరిగింది. సో ఈ మార్కెట్లో ఏ విధమైన సేల్స్ ఉంటాయి, ఏ ఏ పంటలు ఇక్కడ కొనుగోలు జరుగుతాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. సో వీడియోని పూర్తిగా చూడండి. నమస్కారం అండి, మీ పేరండి?
బాలు.
బాలు. ఓకే, ఈ మలక్పేట్ మార్కెట్ అండి.
మార్కెట్.
ఏమేమి సేల్స్ అయితే ఈ మార్కెట్లో?
ఈడ ఆనియన్ ఒకటి, మిర్చి, ఇంకా వేరే వేరే వస్తువులు, ఉల్లిపాయ, అల్లం, ఇంకా మొత్తం ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే, మిర్చి ఎంతవరకు నడుస్తున్నాయండి రేట్లు?
ఇప్పుడు మిర్చి సీజన్ లేదు కాబట్టి పదివేలు పదకొండు వేలు నడుస్తుంది.
ఉమ్. ఏసీ మిర్చి వస్తుందా మార్కెట్?
ఏసీ వస్తుంది.
ఏసీ వస్తుంది. ఈ సో ఈ మీకు మార్కెట్కి ఈ హైదరాబాద్ మార్కెట్ మిర్చి ఎక్కడి నుంచి వస్తుంది ప్రాంతాలు?
ఇది కర్నూలు, గద్వాల్, ఇక్కడ ఖమ్మం, ఇటు నుంచి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఖమ్మం ఇటు నుంచి వస్తుంది. సో ఈ ఆనియన్స్
మా ఇప్పుడైతే మహారాష్ట్ర వస్తుంది.
మహారాష్ట్ర నుంచి వస్తుంది. మన ఆంధ్ర తెలంగాణ నుంచి వస్తాయి ఇక్కడికి ఆనియన్స్?
ఇప్పుడు కర్నూలు చాలా అవుతుంది, అప్పుడప్పుడు ఆడాడ వస్తుంది.
ఉమ్. ఓకే, ఈ మొత్తం లావు గడ్డలుగా ఇవి సన్నటివి కూడా వస్తాయా?
సన్నటి కూడా వస్తుంది.
ఈ లావుకి సన్నటికి రేట్ డిఫరెన్స్ ఉంటుందా?
డిఫరెన్స్ ఉంటుంది. దానికి ఇప్పుడు వెయ్యి పన్నెండు వందలు లావులు ఉంటే ఐదు వందలు ఆరు వందలు సన్నగా ఉంటాయి.
ఉమ్. ఎన్ని కేజీలు ఉంటుందండి బస్తా?
యాభై కేజీలు
యాభై కేజీలు బస్తా ఉంటుంది. సో ఈ ఎక్స్పోర్ట్ వెళ్తాయి ఎక్కడి నుంచి లారీలకి, లేకపోతే ఇక్కడే మధ్యలో ఈ హైదరాబాద్
వెళ్ళిపోతుంది. లేదా హైదరాబాద్ కొంత పోతుంది, లోపల లోపల కొంచెం ఎక్స్పోర్ట్ కూడా వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, సో ఈ విధంగా ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి ఇట్లా జరుగుతాయని చెప్ చెప్పడం జరుగుతుందండి. సో మీరు చూడొచ్చండి. సో ఇది మలక్పేట్ మార్కెట్. ఇక్కడ ఉల్లిపాయ అలాగే ఈ యొక్క మనకు వచ్చేసి చింతపండు అనేది అప్పరాలు ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. మీరు మొత్తం కూడా చూడడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి సోమవారం నుంచి శుక్రవారం వరకు అయితే కొనుగోలు స్టార్ట్ అవడం జరుగుతుంది. గత సంవత్సరం మనం ఒకసారి మలక్పేట్ మార్కెట్కి వచ్చాం. మళ్ళీ ఈ రోజు కూడా వచ్చి సో ఇక్కడ ఉన్నటువంటి రేట్ల గురించి ఎట్లా ఉన్నాయనేది కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇవి వచ్చేసి మనకి చిల్లీస్. సో మిర్చి బస్తాలు అన్నీ ఒకసారి చూపించండి. సో ఇవన్నీ కూడా మిర్చి బస్తాలు. అలాగే మనకి వచ్చేసి ఇది ఉల్లిగడ్డలు. సో చూడొచ్చు మీరు, లారీలు అన్నీ కూడా ఉండడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఆనియన్స్, ఉల్లిగడ్డలు. సో ఈ చిన్న ఉల్లిగడ్డలు ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. అలాగే మనకి లావు ఉల్లిగడ్డలు కూడా ఉంటాయి. సో ఎవరికి ఎక్స్పోర్ట్ కావాలనుకుంటే ఆ విధమైనటువంటి ఉల్లిపాయలు అనేది కూడా తీసుకొని వెళ్ళడానికి ఇక్కడ ఉన్నటువంటి అంటే ప్రపంచ దేశాలు ఆస్ట్రేలియా, అమెరికా ఖండాలకైతే ఈ యొక్క ఆనియన్స్ ఎక్స్పోర్ట్ అవడం, అలాగే మనకి హైదరాబాద్ అవసరాలకి, మన గుంటూరు ఇట్లా అవసరాల కోసం ఈ విధంగా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది ఆనియన్స్ పరిస్థితి. అలాగే ఇప్పుడు మనం సో చూడవచ్చు ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో మరి చిల్లీస్ ఏంటిదన్నా, చిల్లీస్ రేట్స్ ఎలా ఉండే, అసలు హైదరాబాద్ మార్కెట్ ఏ విధంగా సేల్స్ అవుతాయి అనేది కూడా చూసుకుందాం. పెద్ద ఎత్తున హైదరాబాద్ మార్కెట్కి మనకు వచ్చేసి కర్నూలు, గద్వాలు, ఐజా ఈ యొక్క ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఎక్కువగా డబల్ ఫైవ్ త్రీ వన్ నాటు రకాలు, తేజ రకాలు ఎక్కువగా రావడం జరుగుతుంది. సో ఈ వచ్చినటువంటి రకాలన్నీ కూడా సో మీరు ఒకసారి చూడండి. సో మనకు వచ్చేసి ఇది ఆర్మూర్ సెగ్మెంట్ అండి. సో ఆర్మూర్ సెగ్మెంట్లో ఈ విధంగా అయితే కాయలు ఉండడం జరుగుతుంది. అలాగే మనకి తేజ సెగ్మెంట్లు, సో ఇక్కడ మీరు చూడొచ్చు తేజ సెగ్మెంట్లు కాయలు, అలాగే మనకి డబల్ ఫైవ్ త్రీ వన్ రకాలు అట్లు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ మార్కెట్లలో తేజాలు వచ్చేసి పన్నెండు వేలు ఒకసారి చూడొచ్చండి. సో ఎట్లా ఉన్నాయి అనేది. సో ఈ విధంగా మలక్పేట మార్కెట్లో సేల్స్ గురించి అలాగే మలక్పేట మార్కెట్ రైతులందరూ తెలుసుకుంటారని నేను తీయడం జరుగుతుంది. సో ఇది చూడొచ్చు, ఇది చూడండి, ఇది ఈ విధంగా అయితే పరిస్థితి అయితే ఉండడం జరిగింది.
ఆర్మూర్ ఆర్మూర్ అంటున్నాను.
అలాగే ఈ యొక్క డబల్ ఫైవ్ త్రీ వన్ రకాలు, సో మీరు two zero four three double five three one రకాలు ఇక్కడ చూడండి మీరు. సో అయితే రైతులందరూ అడుగుతున్నారు, అన్న ఏంటిదన్న మలక్పేట మార్కెట్ ఎట్లా ఉంటుంది రైతులు అని. సో మలక్పేట మార్కెట్ కూడా విపరీతమైనటువంటి కమిషన్ కొట్లు అన్నీ చూడండి, ఒకసారి అటు చూపించండి. సో కమిషన్ గ్రేడింగ్ కొట్లు అన్నీ ఉంటాయి. అలాగే సేల్స్ ఈ విధంగా ఉంటుంది మార్కెట్లలో, అన్ని రకాల పంటలు ఇక్కడ కొనుగోలు జరుగుతాయి. సో మార్కెట్ వచ్చేసి ఎనిమిదిన్నరకి ఇక్కడ జెండాపాడ అంటే రేట్లు కొనుగోలు స్టార్ట్ అయ్యేది, మిర్చి కొనుగోలు అన్నీ కూడా ఎనిమిదిన్నరకి ఇక్కడ మార్కెట్లో అయితే సేల్స్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రపంచ దేశాలకి మనకి ఎట్లయితే మన ఖమ్మం, వరంగల్, మా మైబాద్ ఈ ప్రాంతాల్లో మనకి మిర్చి ఎట్లా సేల్ అవుతుందో తెలంగాణ వ్యాప్తంగా, సో ఇక్కడ నుంచి కూడా హైదరాబాద్ మార్కెట్ కూడా ఇక్కడ, ఎందుకంటే దగ్గర ఉన్నటువంటి రాజధాని ప్రాంతం ఏదైతే ఉందో దగ్గరలో ఉన్నటువంటి మనకి హైజా కావచ్చు, జడ్చర్ల కావచ్చు, మక్తల్ కావచ్చు, ఇటు ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సాగేటువంటి మిర్చి, దానితో పాటుగా మనకి రంగారెడ్డి ఈ ఇటు ప్రాంతాలు సాగేటువంటిది, అలాగే పెద్ద ఎత్తున మనకు వచ్చేసి తాండూరు కానీ ఆదిలాబాద్ అక్కడ నుంచి సాగేటటువంటి మిర్చి కూడా మొత్తం కూడా మనకి ఈ యొక్క మలక్పేట మార్కెట్కి వస్తుంది. సో మలక్పేట మార్కెట్కి ఈ విధంగా కొనుగోలు ఇట్లా ఉంటుందని రైతులందరూ తెలియజేయడం కోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించండి, కొంచెం లైక్ చేయండి, తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్తో మీకు మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్. రైతులందరికీ నమస్కారం అండి. సో మలక్పేటలో మనం వచ్చేసి ఒక బేర్ దగ్గర అయితే ఉండడం జరిగింది. అయితే సో ఏ విధంగా ఉన్నదండి ప్రతి ఒక్కరు కూడా మనం తెలుసుకుందాం. कहाँ से है?
मैं बिहार से।
बिहार से है। सो ये मलकपेट मार्केट में क्या क्या सेल हो रहा था?
ये अभी ये ये प्याज है, मिर्ची है।
प्याज है, मिर्ची है। डेली सेल डेली होता मंडे टू फ्राइडे तक?
नहीं होता। हाँ,
मंडे से फ्राइडे। ये किधर से आता है ये प्याज?
ये वो तो नहीं मालूम हमारे किधर से आता सर। हाँ, ये भी नहीं मालूम कहाँ दूर तक जाता, लेकिन
एक्सपोर्ट किधर जाता है ये मिर्ची?
मिर्ची हर जगह जाता, लेकिन कहाँ जाता सो नहीं मालूम पड़ता।
న్యూ మలక్పేట్ మార్కెట్కి రావడం జరిగింది. సో ఇక్కడ పెద్ద ఎత్తున మిర్చి అలాగే ఉల్లిపాయలు, చింతపండు అనేది ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏ విధంగా ఉంది మార్కెట్ వాళ్ళతో మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
చెప్పండి సార్. సంగమేష్.
సంగమేష్. సో ఈ మలక్పేట్ మార్కెట్ నుంచి ఏమేమి కొనుగోలు జరుగుతాయండి?
మిర్చి, చింతపండు, ఉల్లిపాయ.
కొనుగోలు జరుగుతాయి. సో ఈ సంవత్సరం మిర్చి ఎట్లా వచ్చిందండి మార్కెట్కి?
బాగానే వచ్చింది, అట్లేం లేదు,
బాగానే వచ్చింది. సో ఇప్పుడు ఏసీ సేల్స్ జరుగుతున్నాయా మార్కెట్లో?
జరుగుతూ ఉంటాయి.
లైట్.
లైట్గా జరుగుతుంది. సో ఇప్పుడు ఉల్లికాయ ఉల్లి ఉల్లిపాటలు ఎట్లా ఉన్నాయండి?
పద్దెనిమిది వందలు లాస్ట్.
పద్దెనిమిది వందలు. ఒక ఎన్ని కేజీలు ఉంటుంది బస్తా అది?
అరవై నుంచి యాభై.
అరవై నుంచి యాభై ఐదు కేజీలు ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఉల్లిగడ్డలు?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి వస్తాయి. ఎక్స్పోర్ట్ వెళ్తాయా?
వెళ్తే కొంచెం.
ఆ, ఎక్కడికి పంపిస్తారు ఇవి?
మాకైతే ఐడియా లేదు ఇంకా.
ఉమ్. సో మళ్ళీ ఇంకొకటి, ఈ ఎక్కడికి వెళ్తాయండి ఇవి?
ఇవి ఆంధ్రాకి వెళ్తాయి కానీ మాకంత ఐడియా లేదు, ఆంధ్రాకి వెళ్తాయి చెప్పారు మాకు.
ఉమ్.
అంటే వాళ్ళు మేము చేసిన అమ్ముతారు కానీ మాకైతే తెలియదు.
ఉమ్. ఓకే, చింతపండు చింతపండు ఎక్కడి నుంచి వస్తుంది?
చింతపండు చింతపండు ఏసుకిలో ఇప్పుడైతే ఏసుకిలో వస్తుంది, అప్పుడైతే ఆంధ్రాకి ఇప్పుడు ఏసుకిలో వస్తుంది.
మ్యాక్సిమం ఏసీ నుంచి వస్తుంది. ఉమ్. ఉమ్. ఓకే.